జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఎనిమిదవ భాగము. కుంభనికుంభుల మరణ వార్త రావణునికి తెలిసింది. వరుసగా రాక్షస వీరుల మరణ వార్తలు వినడం అలవాటైపోయింది రావణునికి. అతని దుఃఖానికి అంతులేదు. అయినా పట్టిన పట్టు వీడలేదు. అమీతుమీ తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. జనస్థానంలో రాముని చేతిలో చంపబడ్డ కరుని కుమారుడైన మకరాక్షుడిని పిలిపించాడు. రాముని మీదికి యుద్ధానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. మకరాక్షుడు కూడా సంతోషంగా అంగీకరించాడు. వెంటనే తన రథమును సైన్యమును సిద్ధము చేయమని సేనానాయకునికి ఆదేశాలను ఇచ్చాడు. వెంటనే మకరాక్షునికి ఒక రథము, రాక్షస సైన్యమును సమకూర్చారు. మకరాక్షుడు తన రథమునకు ప్రదక్షిణము చేసి రథమును ఎక్కాడు. రాక్షస సేనలను చూసి ఇలా అన్నాడు: ఓ రాక్షస వీరులారా, రాక్షసరాజు రావణుని ఆజ్ఞ మేరకు మనం రాముని మీదికి యుద్ధానికి పోతున్నాము. మీరందరూ మీ ప్రాణాలను పణంగా పెట్టి వానర సేనలతో యుద్ధము చెయ్యండి. నేను రామలక్ష్మణులతోనూ సుగ్రీవునితోనూ ఇతర వానర వీరులతోనూ యుద్ధము చేస్తాను. మనము వానర సైన్యమును అడవిని కార్చిచ్చు కాల్చినట్టు కాల్చివెయ్యాలి అని సేనలను ఉత్సాహపరిచాడు. రాక్షస సేనలు యుద్ధానికి సన్నద్ధులయ్యారు. భేరీ నినాదాలు మిన్నుముట్టాయి. శంఖములు పూరించారు. సింహనాదాలు చేశారు. ఉత్సాహంతో యుద్ధభూమికి వెళ్ళారు. అంతలోనే కొన్ని దుశ్శకునములు కనిపించాయి. మకరాక్షుని సారథి చేతిలోని కొరడ జారి కిందపడింది. అతడి ధ్వజము విరిగి కిందపడింది. పెనుగాలులు వీచాయి. కానీ మకరాక్షుడు ఆ శకునములను లక్ష్యపెట్టలేదు. ముందుకు కదిలాడు. అతని వెంట రాక్షస సేనలు కత్తులు ఝళిపిస్తూ జయ జయధ్వానాలు చేస్తూ కదిలారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.